నమస్కారం, నా పేరు శ్రీకృతి. నేను పేరిణి నాట్యం నేర్చుకుంటున్నాను. మా గురువుగారైన పేరిణి కుమార్ గారికి ముందుగా వందనాలు. ఈరోజు నేను పేరిణి డ్యాన్స్లోని నా ముద్రలు మీకు చెప్పబోతున్నాను. పతాకము, త్రిపతాకము, అర్ధపతాకము, కర్తరీముఖము, మయూరము, అర్ధచంద్రము, అరాళము, శుకతుండము, ముష్టి, శిఖర, కపిత్తము, కటకాముఖము, సూచి, చంద్రకళ, పద్మకోశ, సర్పశీర్ష, మృగశీర్ష, సింహముఖ, లాంగోల, అలపద్మ, చతుర, భ్రమర, హంసాస్య, హంసాస్య, హంసపక్ష, సందంస, ముకుర, తామ్రచూర, త్రిశూల.